Friends, welcome to AHT times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకు అధికారులు అయితే ఇళ్లకు వచ్చి ఈ సర్వే అనేది చేయబోతున్నారు. అయితే ఈ సర్వే పేరు ఏంటి, సో ఎందుకు చేస్తున్నారు, అలాగే మీరు తప్పనిసరిగా ఈ సమాధానాలు అయితే జాగ్రత్తగా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అయితే ఏ సమాధానాలు ఇవ్వాలి ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా యుఎఫ్ఎస్ సర్వే, యుఎఫ్ఎస్ అంటే అర్బన్ ఫ్రేమ్ సర్వే అండి. సో ఈ సర్వే అనేది మనకు దేశవ్యాప్తంగా చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయించారు. అయితే ఇది మనకు telangana రాష్ట్రంలో అయితే కూడా మనకు ఈ సర్వేని చేపట్టబోతున్నారు. అయితే ఈ సర్వే అనేది ఫిబ్రవరి 29 వరకు అయితే చేస్తున్నామని చెప్పేసి కూడా అప్డేట్ అయితే ఉంది. అయితే ఈ సర్వే నిమిత్తం అధికారులు మీ ఇళ్ళకైతే వస్తారు. ప్రతి ఒక్కరి ఇంటికి అయితే ఈ సర్వే అనేది చేస్తారు. ప్రతి ఒక్కరి ఇళ్ళకైతే వస్తారు. అయితే వచ్చి మీ యొక్క రేషన్ కార్డు, అలాగే ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంటు, ప్లస్ ఏంటంటే మీకు సంబంధించినటువంటి డీటెయిల్స్, అంటే ఎంతమంది ఉంటారు, ఏంది, సో ఏమేమి వర్క్ చేస్తారు, సో మొత్తం అడుగుతారు. సో ఈ సర్వే నిమిత్తం మీకు ఏంటంటే ఓటీపీ అనేది, అంటే మనకు మీ యొక్క మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఈ ఓటీపీ అనేది మీరు చెప్పాల్సి అయితే ఉంటుంది అధికారులకు. చెప్పిన తర్వాత మీకు సర్వే అనేది కంప్లీట్ అయిపోయినట్టు నిర్ధారణ అయితే అవుతుంది. ఒకవేళ మీ యొక్క మొబైల్ నెంబర్కి ఓటీపీ రాకపోతే తప్పనిసరిగా మీ యొక్క ఫేస్ అనేది ఐరిష్ అనేది తీసుకుంటారు. మీ యొక్క ఫేస్ అనేది మీరు ఈ విధంగా కళ్ళు బ్లింక్ చేస్తూ ఉండాలి. సో బ్లింక్ చేసిన తర్వాత మీ యొక్క ఫోటో అనేది క్యాప్చర్ చేసుకొని తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ యుఎస్ఎఫ్ సర్వే అనేది మనకు పట్టణాల్లో ఉన్నటువంటి ఇళ్ళు, కుటుంబ జనాభా, భవనాల వివరాలు వంటి సమాచారాన్ని సేకరించే ప్రాథమిక సర్వేగా అయితే ఇక్కడైతే చెబుతున్నారు. సో ఇది మనకు యుఎఫ్ఎస్ అంటే అర్బన్ ఫ్రేమ్ సర్వే అండి. సో ఈ అర్బన్ ఫ్రేమ్ సర్వే గురించి, ఏరియాస్ గురించి సరైన సమాచారం చేసే సర్వే అనేది ఇదైతే చేస్తున్నారు. అయితే పట్టణ జనాభాకు సంబంధించి కూడా ఈ సర్వేలో అయితే మనకు క్షుణ్ణంగా తెలుసుకోవచ్చు. అయితే మీ ఇంటి సభ్యుల సంఖ్య, మీ ఇల్లు అద్దెదా లేదా సొంతమైన ఇల్లా, వృత్తి ఎంత, ఆదాయం ఎంత, ఆదాయం వంటి ప్రాథమిక వివరాలు కూడా అడుగుతారు. ఈ సమాచారం గోప్యంగా అయితే ఉంచబడుతుంది. అంటే గవర్నమెంట్ సో గోప్యంగా అయితే ఉంచబడుతుంది. అయితే ఇది ప్రభుత్వం చేసే అధికారిక సర్వే. సో డబ్బు తీసుకోవడము లేదా బ్యాంకు వివరాలు లాంటివి అయితే విషయాలు అయితే మీకైతే అడగరు. మీ యొక్క డీటెయిల్స్ అంటే మీరు ప్రజెంట్ సొంత ఇంట్లో ఉన్నారా లేదంటే బాడుగు ఇంట్లో ఉన్నారా, ఎన్ని ఇల్లులు ఉన్నాయి ఏంటి, మీ పైన ఇంటికి సంబంధించినటువంటి ఏదైనా స్కీమ్కి అప్లై చేశారా, telangana రాష్ట్రం ఇచ్చేటటువంటి ఏ స్కీమ్కి సంబంధించినటువంటి డబ్బులు పొందుతున్నారు ఏంటి, దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేది ఈ సర్వేను ప్రామాణికంగా అయితే చేసి మిమ్మల్ని అయితే అడగడం అయితే జరుగుతుంది. అలాగే ration card, Aadhaar card, bank account కూడా మీ యొక్క పేరు కరెక్ట్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసి తీసుకుంటారు. సో ఈ చేసి తీసుకున్న తర్వాత మీకు ఈ సర్వే అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఇదండి మనకు 29 వరకు అయితే ఆల్మోస్ట్ అయితే జరుగుతుందండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.